Hi friends, welcome back to Rakshita Creations. ప్రతి ఒక్కరి జీవితంలో హీరో నాన్నే. ఆయన ఎంత కష్టపడతాడో అది పిల్లలకు తెలియకుండా పెంచుతాడు. పస్తులుండి కూడా పిల్లలకు కడుపు నిండా భోజనం పెడతాడు. ఆయన పడే కష్టం తన పిల్లలు పడకుండా ఉండాలని ఆయన జీవితాన్నే పణంగా పెడతారు. అలాంటి తండ్రి తన పిల్లలకు ఇవ్వాల్సిన బెస్ట్ గిఫ్ట్ ఏందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతి తండ్రి తన పిల్లల గురించి చాలా గొప్పగా ఆలోచిస్తాడు. తన పిల్లలకు అందరికంటే బెస్ట్ ఇవ్వాలని అనుకుంటాడు. వారు అడిగిందల్లా కొనివ్వాలని అనుకుంటాడు. కానీ తండ్రి అంటే చాక్లెట్స్, బొమ్మలు కొనిపెట్టడం కాదు. పిల్లలకు మానసిక, భావోద్వేగ మద్దతులు ఇవ్వాలి. ముఖ్యంగా పిల్లలకు తండ్రి ఇవ్వాల్సిన బహుమతులు. ఫస్ట్ది వచ్చేసి సమయం. నేను సంపాదించేది నా పిల్లల కోసమే కదా, డబ్బు లేకపోతే వాళ్లకు ఏమివ్వాలి అని అనుకుంటారు. డబ్బు పిల్లలకు అవసరమే, కానీ దానికి మించినది వారికి ఇవ్వాలి. అదే సమయం. డబ్బు పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు, కానీ గడిచిన సమయం మళ్ళీ రాదు. అందుకే వారి కోసం సమయం కేటాయించాలి. వారికి తోడుగా నిలవాలి. చదువు, ఆటలు, మాటలు ఏది నేర్చుకుంటున్నా పక్కన మీరు ఉండాలి. అలా ఉంటే పిల్లల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, తండ్రితో బంధం బలపడుతుంది. నెక్స్ట్ది వచ్చేసి అమితమైన ప్రేమ. పిల్లలకు తండ్రి అమితమైన ప్రేమ, ఆప్యాయతలను, అదేవిధంగా ముద్దులను అందించాలి. తండ్రి చూపించే ప్రేమ, ముద్దులు పిల్లల మానసిక ఆరోగ్యాన్ని, భద్రతా భావాన్ని పెంచుతాయి. వారి ఆత్మగౌరవం పెరిగి జీవితంలో సవాళ్లు ఎదుర్కొనేందుకు సిద్ధమవుతారు. అదేవిధంగా జీవిత నైపుణ్యాలు నేర్పించడం. పిల్లలకు పుస్తకాల కంటే, సిలబస్ కంటే నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. తండ్రి వారికి ఆత్మస్థైర్యం, సమస్య పరిష్కారం, కష్టపడి పనిచేయడం వంటి జీవిత నైపుణ్యాలు నేర్పించాలి. ఈ నైపుణ్యాలు వారి భవిష్యత్తుకు, వృద్ధికి తోడ్పడతాయి. నెక్స్ట్ వచ్చేసి మార్కుల వెంట పరిగెత్తకండి. పిల్లల మార్కులే వారి విలువలను నిర్ణయించవు. తల్లిదండ్రులు పిల్లలను మార్కులతో ఆధారంగానే చూస్తారు. మంచి తండ్రి పిల్లల నిజమైన విజయం వారి కష్టంలో, ప్రవర్తనలో గుర్తిస్తాడు. పిల్లల విలువ మార్కుల్లో కాదు, వారి ప్రయత్నంలో ఉందని నేర్పించాలి. నెక్స్ట్ వచ్చేసి తండ్రి ఆదర్శంగా నిలవాలి. తండ్రి పిల్లలకు మొదటి హీరో. తండ్రిని చూసి పిల్లలు పెద్ద పెద్ద కలలు కంటుంటారు. తండ్రి ఎల్లప్పుడూ పిల్లలకు ఆదర్శంగా, ప్రేమగా నిలవాలి. దీనివల్ల పిల్లలు తండ్రిలా ఉండాలని కలలు కంటారు. వారి ఆత్మవిశ్వాసం మరింత పెరుగుతుంది.
అదేవిధంగా తండ్రి భావోద్వేగ స్థిరత్వం, భద్రత కల్పిస్తాడు. తండ్రి తోడు, మద్దతు, ప్రేమ పిల్లలకు జీవిత సమస్యలు, భావోద్వేగాలను ఎదుర్కోవడానికి తోడ్పడతాయి. పిల్లలు తండ్రి ప్రేమ, మద్దతుతో ఏ కష్టాన్నైనా ఎదుర్కోగలమని, కుటుంబం ఎల్లప్పుడూ తమ వెన్నంటే ఉంటుందని పిల్లలు నేర్చుకుంటారు. ఇవండి తండ్రి పిల్లలకు ఇవ్వాల్సిన బెస్ట్ గిఫ్ట్స్. తన తండ్రి పక్కనే ఉంటే పిల్లలు ఏదైనా సాధించగలరు. ప్రతి తండ్రి తమ పిల్లలకు పెద్ద హీరోనే. ఇదండి ఈరోజు నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.